హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మనీ ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందామండి. మనీ ప్లాంట్ అనేది ఇవాళ రేపు చాలా జనం ఇండోర్ ప్లాంట్గా, అవుట్డోర్ ప్లాంట్గా, అలాగే మనీ ప్లాంట్ని పెంచుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనో చాలా జనం ఈ విధంగా పెంచుకుంటూ ఉంటారు కదండి. సో అందులో ఎన్ని నిజాలు ఎన్ని అబద్ధాలు అనే దాని గురించి ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మనీ ప్లాంట్ని పెంచుకోవడం వల్ల ఏంటి లాభం అని కూడా తెలుసుకుందామండి. ఏమైనా లాభం ఉంటేనే పెంచుకోవాలా మనీ ప్లాంట్ని, లేకపోతే పెంచుకోకూడదా? సో ఏం లాభం ఉన్నా లేకపోయినా మనీ ప్లాంట్ అనేది మనీ ప్లాంట్ని పెంచుకోవడంలో అనేది ఒక అందం, ఆనందం కూడా ఉంటుందండి. సో మనీ ప్లాంట్ ఎవరికి నచ్చదు చెప్పండి? ఇవాళ రేపు అందరి ఇళ్లలో ఉంటుంది. అలాగే మనీ ప్లాంట్లో కూడా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయండి. కొన్ని వెరైటీస్ అయితే ఈ విధంగా ఆకుల పైన ఎల్లో కలర్లో కూడా ఉంటున్నాయండి. కొన్ని మనీ ప్లాంట్స్ అయితే ఇలా గ్రీన్గా కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి నేను ఇంటి లోపల పెంచుకుంటున్న మనీ ప్లాంట్ అండి. ఇది నేను నీళ్లలో అయితే పెంచుకుంటున్నాను ఈ విధంగా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇందులో నీళ్లు ఉన్నాయి. నేను చిన్న చిన్నగా రాళ్ళు అవి వేసి పెట్టుకున్నాను ఈ నీళ్లలో. సో నేనైతే ఈ విధంగా పెంచుకుంటున్నాను అనమాట. సో మరి మీరు ఎలా పెంచుకుంటున్నారు అనే దాని గురించి నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నీళ్లలో పెంచుకోవడం ఈజీగా అనిపిస్తుందా, లేకపోతే మీరు పాట్లో వేసుకొని మట్టిలో పెంచుకోవడం అనేది మీకు ఈజీగా అనిపిస్తుందా అని చెప్పి మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే నేను ఈ మనీ ప్లాంట్ని పెంచుకుంటున్న కప్ వచ్చేసి మనకి కాఫీ మగ్స్ వస్తాయి కదండి. కాఫీ మగ్స్ విరిగిపోయినప్పుడు ఇదిగోండి ఇలా హ్యాండిల్స్ అవి విరిగిపోతాయి కదా, విరిగిపోయినప్పుడు అవి పడేయకుండా నేను ఇందులో వేసుకుని మనీ ప్లాంట్ని అయితే పెంచుకుంటున్నాను అనమాట. సో దీంట్లో నేను 1-2 స్టెమ్స్ పెట్టాను. పెట్టినప్పటికీ ఈ స్టెమ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట నాకు. సో మరి మీకు కూడా ఇలా పెంచుకుంటున్నారా మీరు కూడా? మరి మీకు ఈ విధంగా పెంచుకోవడం వల్ల ఎలా వస్తుంది అని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు మీలో ఎంతమంది మనీ ప్లాంట్ని పెంచుకోవడానికి ఇష్టపడతారని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇకపోతే మనీ ప్లాంట్ని మనం ఎలా పెంచుకోవాలి, బాగా రావాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందామండి. మనీ ప్లాంట్ని నీళ్ళలో వేసుకుని పెంచుకుంటే అసలు చాలా బాగా వస్తుందండి. కానీ ఆకులు మాత్రం కొంచెం చిన్న సైజులోనే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆకులు ఈ విధంగా చిన్న సైజులో వస్తేనే చాలా బాగుంటాయి అన్నమాట. మనం పెద్ద పెద్ద ఆకులు వస్తే పెద్దగా ఏం బాగోలేవు, చూడటానికి పెద్దగా బాగుండవు అనమాట. ఈ విధంగా చిన్నగా వస్తేనే కానీ మీకు చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట ఇవి. ఇంకా నేను పాట్లో వేసుకున్నది కూడా మీకు చూపిస్తానండి. అలాగే నేను ఇంకా బాటిల్స్లో కూడా వేసుకుని పెంచుకుంటున్నాను, మీకు అది కూడా చూపిస్తాను. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ దాకా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ని అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు తప్పకుండా వచ్చేస్తుంది.
సో ఇదైతే ఇదొకటండి, నేను ఇది కప్లో వేసుకుని పెంచుకుంటున్నాను అన్నాను కదా, ఇదొకటి అనమాట. ఇంకా చూపిస్తాను రండి. ఇది నేను ఈ విధంగా ఇంటి లోపల పెట్టుకుని పెంచుకుంటున్నాను అనమాట. ఇంటి లోపల పెడతాను దీన్ని, బయట కూడా నేను ఎక్కడ పెట్టను అనమాట. ఇక్కడేమో మన వినాయకుడు ఉంటారు. సో ఇక్కడేమో మనకి సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి ఇది ఒకటి పెడతాను అనమాట. ఇక్కడ మనకి కుబేర స్వామి ఉన్నారు. ఇక్కడేమో చిన్నది ఒక బుద్ధ విగ్రహం ఉంటుందన్నమాట. సో దీంట్లో ఇక్కడ పక్కనే ఇటు పక్కన కూడా ఇదొక కప్ అనమాట. ఇందులో కూడా వేసుకుని పెంచుకుంటూ ఉంటాను అనమాట. సో ఇవి ఇంటి లోపల పెంచుకునేవన్నమాట. ఇది మొత్తం బాటిల్ అయితే ఉందండి. ఈ బాటిల్లో వేసుకుని కూడా ఇందులో కూడా పెంచుకుంటున్నాను అనమాట. ఇలా గాజు బాటిల్లో వేసుకుని పెంచుకోవడం వల్ల ఏంటి అంటే మొక్క ఎలా పెరుగుతుందని కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా పెంచుకుంటున్నాను అనమాట. సో ఇక్కడేమో ఇదిగోండి, నీళ్ళు అయితే నేను 15 రోజులకు ఒకసారి చేంజ్ చేస్తానండి. చాలా జనం వారానికి ఒకసారి చేంజ్ చేస్తే బాగుంటుంది అంటారు, కానీ నేను మాత్రం 15 రోజులకు ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. డస్ట్ అనేది వారానికి ఒకసారి తుడుస్తూ ఉంటాను ఆకుల్ని, లేకపోతే కడిగేస్తాను అనమాట. నీళ్ళు చేంజ్ చేసినప్పుడు ఆకులు మాత్రం తప్పకుండా కడిగేస్తానండి. సో ఇది ఒక బాటిల్ అనమాట, దీంట్లో పెట్టుకొని పెంచుకుంటున్నాను. ఇదేమో ఇంకొక బాటిల్, ఇవి వేరే లీవ్స్ అండి. ఇవి కూడా నీళ్ళలో పెరిగేటువంటి లీవ్స్ అనమాట. సో వీటిని కూడా నేను ఇంటి లోపలే పెంచుకుంటున్నాను. ఇదిగోండి, ఇది కూడా బాగానే వస్తుంది, వేర్లన్నీ కూడా బాగానే వస్తున్నాయి అనమాట. సో ఇది కూడా చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇదేమో ఒక చిన్న టెడీ అనమాట, చూడటానికి అందంగా ఉంది కదా అని చెప్పి పెట్టాను అనమాట. సో ఇందులో నేను 2 కొమ్మలు పెట్టుకున్నానండి. 2 కొమ్మలు కూడా వేర్లు అయితే చాలా బాగా వస్తున్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. ఇంకా బయట పాట్లో కూడా పెట్టుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదేమో బయట నేను పాట్లో పెంచుకున్నది అనమాట. సో ఇదైతే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఆకులన్నీ ఇప్పుడే బాగా వస్తున్నాయి అనమాట. ఇది కూడా అంతే అండి. దీన్ని ఇంతకుముందు తాడు కట్టేసి పైనకైతే పెంచేదాన్ని అనమాట. ఇప్పుడు ఒక స్టిక్ పెట్టేశాను. ఈ స్టిక్కి అయితే ఇలా అబ్బుకునేటట్టుగా చూస్తున్నాను అనమాట. ఈ స్టిక్కి అయితే చుట్టుకుంటుంది ఈ విధంగా. సో నేను పైనకి ఎక్కించడానికి అయితే చూడట్లేదు అనమాట. ఈ విధంగా కిందకుంటేనే బాగుంది అని చెప్పి కిందకే వేసేసాను అన్నమాట. ఇంకా పైనకైతే ఎక్కించట్లేదు. ఇంకొక పాట్లో ఏమో మనీ ప్లాంట్ ఉండేదండి, కట్ చేసేసాను. దాన్ని ఎలా కట్ చేశాను ఏంటని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, రండి చూద్దాం. ఇదేమో నా దగ్గర ఉండే ఇంకొక మనీ ప్లాంట్ అనమాట. ఈ మొక్క మొత్తం పాడైపోయిందండి. ఇది కొంచెం ఎండకే ఉంచుతాను నేను. మనీ ప్లాంట్కి యాక్చువల్గా ఎక్కువ ఎండ అవసరం లేదనమాట. కానీ నాకు నీడలో పెట్టుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి నేను ఈ మొక్కని కొంచెం ఎండలోనే పెట్టేశానండి. అందుకే ఈ మొక్క అనేది కొంచెం ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లోకి మారిపోతున్నాయి. అలాగే ఈ మొక్కకి ఫర్టిలైజర్ని కూడా చాలా రోజులు అయిందండి, నేనేమి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ మొక్కని కట్ చేద్దామని అనుకున్నాను, కానీ నాకు కొంచెం టైం దొరకక ఈ మొక్కని ఇలా వదిలేశాను. సో ఇవాళ ఏంటంటే ఈ మొక్కని కట్ చేసేద్దాం మనం. ఈ మొక్కనైతే నేను కట్ చేసేసి మళ్ళీ మనీ ప్లాంట్ని ఎలా పెంచుకోవచ్చు అనే దాని గురించి అయితే మీకు డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తున్నాను, మనీ ప్లాంట్కి ఏమి ఇస్తే ఆకులు బాగా వస్తాయి, పచ్చగా నిగనిగలాడుతూ ఆకులు రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి కూడా మీకు ఇవాళ వీడియోలో తెలియజేస్తున్నానండి. మనీ ప్లాంట్కి మనం నైట్రోజన్ ఎక్కువగా ఉండేటువంటి లిక్విడ్స్ని అయితే ఇవ్వాలన్నమాట. మనకి నైట్రోజన్స్ ఎందులో ఎక్కువగా ఉంటాయంటే టీ పౌడర్లో ఎక్కువగా నైట్రోజన్స్ ఉంటుంది, అలాగే ఆనియన్ పీల్లో ఎక్కువగా నైట్రోజన్స్ ఉంటాయి, అలాగే టీ పౌడర్ ఏదైతే ఉంటుందో టీ పౌడరు, కాఫీ పౌడరు ఇలాంటి వాటిలో మనకి నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీటికి పొటాషియం, ఫాస్ఫరస్ అలాంటివన్నీ ఎక్కువగా అవసరం ఉండదు, కానీ నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా అవసరం ఉంటుందన్నమాట. ఒక మొక్క అన్న తర్వాత న్యూట్రిషన్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయండి. బాగానే ఉంటేనే మొక్క బాగా వస్తుంది అన్నమాట. అందుకే మనం ఏదైనా మొక్కకి అప్పుడప్పుడు చూసుకొని ఇస్తూ ఉండాలన్నమాట. కానీ నేను ఈ మొక్కను చూడకుండా చాలా రోజులు అయిపోయిందండి, బయట పెట్టేశాను. ఎలాగో కట్ చేద్దాం అనుకునే ఉద్దేశంతో ఇంకా ఈ మొక్కని ఎక్కువగా ఏం పట్టించుకోలేదన్నమాట. సరే రీపాటింగ్ చేద్దామని అనుకున్నాను నేను, దీన్ని రీపాటింగ్ చేద్దామని అనుకుని వదిలేశాను. కానీ రీపాటింగ్ చేయటం ఈ టైంలో అంత మంచిది కాదనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ వెదర్కి మొక్కలు ఏదైనా ఈ టైంలో మనం రీపాటింగ్ చేసుకుంటే కనుక మొక్కలు బాగా రావన్నమాట. మన వివర్ కూడా ఒకరు కామెంట్ పెట్టారండి, మందార పూల మొక్కని ఈ టైంలో మనం రీపాటింగ్ చేసుకోవచ్చు అని కామెంట్ పెట్టారండి. ఇప్పుడు వద్దండి, జనవరి లేకపోతే జనవరి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి మంత్ ఎండ్లో ఆ టైంలో మీరు రీపాటింగ్ చేసుకోండి, లేకపోతే ఫిబ్రవరి టైంలో రీపాటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకోవాలనుకుంటే సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేసుకోండి. మీరు పువ్వులు అయిపోయిన తర్వాత కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేసుకోవచ్చు. రీపాటింగ్ ఇప్పటికి చేయొద్దు అనమాట. ఎందుకంటే ఇప్పుడు చలి ఎక్కువగా ఉండటం వల్ల పొగ మంచు ఉంటుంది కదండి, పొద్దున్న లేవగానే మంచు, చాలా మంచు ఉంటుంది. సో అందుకే మీరు ఎక్కువగా ఇప్పుడైతే ఫాగ్ ఎక్కువగా ఉండటం వల్ల వాతావరణం అనేది మారిపోయింది కదండి. అందుకే ఈ టైంలో కనుక మీరు రీపాటింగ్ చేసుకుంటే మొక్క రావడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. అందుకే రీపాటింగ్ అనేది చేయొద్దు. నేను అందుకే రీపాటింగ్ చేయట్లేదండి, ఊరికే కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి బాగా కాడలు కాడల కింద ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఆకులన్నీ ఎల్లో కలర్గా అయిపోయి రాలిపోతున్నాయి, కింద అంతా కాడలుగానే ఉన్నాయి, చూడటానికి పెద్ద అందంగా లేదనమాట. అందుకే ఈ విధంగా తీసేసాను నేను. ఈ తీసిన వాటిని కూడా మీరు పడేయకండి, పక్కనే ఉంచేసుకోండి. నేను వాటితో మనం ఇంటిని ఎలా అలంకరించుకోవాలనే దాని గురించి కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. వాటిని పడేయకుండా ఉంచేసుకోండి. సో ఈ విధంగా అయితే నేను కట్ చేసేసాను అనమాట. ఇదిగోండి, కట్ చేసి ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని బాగానే ఉంది, కానీ కాడలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఇందులో ఉండేవి లావుగా ఉండేటువంటి వేర్లు, మట్టిని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇందులో ఆకులన్నీ రాలిపోయినవి ఇంకా ఏమన్నా ఉన్నాయో అవన్నీ చూసుకొని కూడా నేను మట్టి అనేది కొంచెం క్లీన్ చేసుకొని ఈ విధంగా సాయిల్ అనేది లూజ్ చేసుకుంటున్నానండి.
ఎందుకంటే మనం ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాం కదండి. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇవ్వడానికి ముందు మనం మట్టిని అనేది బాగా కొంచెం లూజ్ చేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా మట్టిని మీరు లూజ్ చేసుకుని కనుక ఫర్టిలైజర్ ఇస్తే మొక్క అనేది ఫర్టిలైజర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఎందుకంటే ఎక్కువ దీన్ని తవ్వలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే వేర్లు చాలా ఉన్నాయి దీనివి. మనీ ప్లాంట్ యొక్క వేర్లు మట్టిలో చాలా ఉండిపోయినాయండి. అందుకే నేను ఒక కర్రనైతే గుచ్చుతున్నానండి ఇందులోకి. ఎందుకంటే ఈ కర్ర ఈ విధంగా గుచ్చడం వల్ల ఏంటి అంటే మనీ ప్లాంట్ పెరిగే కొద్దీ ఈ కర్రకి చుట్టేయచ్చు మనం ఈజీగా. ఇది మనకి కర్ర అన్నమాట, ఐరన్ రాడ్ అయితే కాదండి. ఐరన్ పెట్టకండి, ఇలాంటిది ఏదైనా కర్ర పెడితే బాగుంటుంది. ఇప్పుడు నేను కాఫీ పౌడర్ని అయితే వేసుకొని లిక్విడ్ ఫర్టిలైజర్గా యూస్ చేస్తున్నానండి మొక్కకి. కాఫీ అనమాట ఇది. మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా మీరు యూస్ చేయొచ్చండి. అది పాతదా కొత్తదా, ఫిల్టర్ కాఫీయా నార్మలా అలాంటిది ఏమి ఉండదు. మీరు కాఫీ పౌడర్ అంటే ఏదైనా ఇవ్వచ్చు. కానీ డికాషన్ మనం ఏదైతే చేసుకుంటాం కదండి, దాన్ని ఇచ్చేటప్పుడు డైల్యూట్ చేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అది మరగబెట్టినప్పుడు మనకి న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాఫీలో డైరెక్ట్గా మొక్కకి ఇవ్వకూడదు. కాఫీలో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమే మీరు కాఫీ పౌడర్ ఇచ్చేటప్పుడు కొంచెం డైల్యూట్ చేసుకుని ఇస్తే మంచిదనమాట. నేను ఇక్కడ 1 లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. 1 లీటర్ నీళ్ళకి ఒక చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ దాకా నేను కాఫీ పౌడర్ని వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని పెట్టేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక నైట్ అంతా పెట్టేసి కూడా ఇవ్వచ్చు. ఒక నైట్ అంతా పెడితే కనుక మీరు 1 లీటర్కి 2 లీటర్లు నీళ్ళు వేసుకొని టోటల్గా 3 లీటర్లు చేసుకొని దీన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవర్ పెట్టేస్తున్నాను. ఎక్కువగా కూడా వేసుకోలేదు కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గానే మొక్కకి ఇచ్చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మొక్కలకైతే ఈ మనీ ప్లాంట్ మొక్కకైతే వేసేస్తున్నానండి. ఈ కాఫీ పౌడర్ అనేది మనీ ప్లాంట్ మొక్కకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నా ఓన్ ట్రిక్ అనమాట. నేను చాలాసార్లు ఇలా వేస్తూ ఉంటాను. మొక్కని కట్ చేసినప్పుడల్లా, రీపాటింగ్ చేసుకున్నప్పుడల్లా కాఫీ పౌడర్ కానీ టీ డికాషన్ కానీ ఈ విధంగా నేను వేస్తూనే ఉంటాను అనమాట. సో ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే ఆకులు అనేవి చాలా బాగా గ్రీనరీగా అసలు నిగనిగలాడతాయి అన్నమాట. సైజ్ అనేది కూడా చాలా బాగా పెద్దగానే వస్తాయండి ఆకులు. మట్టిలో పెంచుకోవడానికి నీళ్ళలో పెంచుకోవడానికి తేడా ఏంటి అంటే మట్టిలో పెంచుకోవడం వల్ల ఆకుల సైజ్ అనేవి పెరుగుతాయండి. నీళ్ళలో పెంచుకోవడం వల్ల సైజ్ అనేవి కొంచెం చిన్నగా వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా కర్ర గుచ్చాను కదండి, ఈ కర్రకి కొమ్మని పెట్టేసి ఈ విధంగా కట్టేస్తాను అనమాట. ఒక చిన్న దారం తీసుకొని ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో ఆ వేర్లు ఉండే భాగం కర్ర వైపుకి వచ్చేటట్టుగా చూసుకొని కట్టుకోవాలన్నమాట. ఈ మొక్క ఒకవేళ పెరిగిందనుకోండి, ఆ ఉండే వేర్లన్నీ కర్రకి పట్టేసుకోవచ్చు అనమాట. అందుకే వుడ్డన్ కర్ర తీసుకొని కట్టుకోవాలి. మనం ఇనుపరాడు ఏదైనా ఉంటే పెట్టకూడదండి. ఈ విధంగా కర్రని కనుక మీరు పెట్టారనుకోండి చాలా బాగా ఈజీగా కూడా ఈ మొక్క అనేది పెరగటానికి హెల్ప్ అవుతుంది ఈ కర్ర. ఈ కర్రకి మనం వచ్చే కొమ్మలన్నీ కూడా చుట్టుకుంటూ అప్పుడప్పుడు అప్పుడప్పుడు చుట్టుకుంటూ మనం కట్టేసుకున్నాం అనుకోండి, బాగా బుషిగా కూడా వస్తుంది, మనకి చాలా ఎక్కువగా కాడలు కనిపించకుండా కూడా అయిపోతుంది అనమాట. ఈ మొక్కని నేను రీపాటింగ్ చేసుకుని దగ్గర దగ్గరగా 2 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ తర్వాత నేను రీపాటింగ్ అనేది చేయలేదు.
మ్యాక్సిమం 1 ఇయర్ 8 మంత్స్ దాకా అయిపోతుంది అనుకుంటున్నానండి. అప్పుడు రిపోర్టింగ్ చేశాను అనమాట. ఈ విధంగా పెరిగింది, చాలా పెరిగిందండి. నేను ఇందులోనే అప్పుడప్పుడు కట్ చేసి ఇండోర్గా పెట్టుకోవడానికి, బాత్రూంలో పెట్టడానికి ఇవన్నీ కూడా ఈ మొక్క నుంచే కట్ చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా పెరిగేసరికి అప్పుడప్పుడు కట్ చేసేసి అవి ఇండోర్గా పెట్టుకోవడానికి వేరే మొక్కలుగా పెంచుతూ ఉంటానన్నమాట. ఈ మొక్క నుంచి మా ఇంట్లో దగ్గర దగ్గరగా ఒక 5 నుంచి 6 బాటిల్స్లో పెట్టుకున్నానండి. నేను కప్స్లో, బాటిల్స్లో పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. దీన్ని మనం ఈ విధంగా చూసుకొని ఏదైతే మనకి కావాలో అవన్నీ కట్ చేసుకొని తీసేస్తానండి. నేను మొక్కని కట్ చేసినప్పుడు కూడా వేస్ట్ చేయను అనమాట. మనీ ప్లాంట్ మొక్కని నేనైతే ఈ విధంగా కట్ చేసి ఇంట్లో కూడా పెంచేసుకుంటాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మనీ ప్లాంట్ మొక్కని పెంచుకుంటే డబ్బులు వస్తాయా అలాంటిది ఏమి ఉండదండి. మనీ ప్లాంట్ మొక్క బాగా వస్తే మనకి ఆర్థికంగా నడుస్తుంది అని అంటారు చాలా జనం, కానీ అది ఏం ఉండదు. మనకి మన మనసుకి ఎలా అనుకుంటే అలా అన్నమాట. మన మనసుకి నెమ్మదిగా అనిపిస్తుంది కదండి. మనం మొక్కని ఒకటి పెంచుకున్నాం అనుకోండి ఇంట్లో, ఆ పొద్దున్న లేవగానే ఒక గ్రీన్గా మొక్కని చూసామనుకోండి, మొక్క అందంగా ఉన్నప్పుడు మన మనసుకి ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో అదే అన్నమాట. మనం గనక ఇంట్లో నెమ్మదిగా ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, ఇల్లు సంతోషంగా ఉంటుంది, ఆర్థికంగా కూడా మనం బాగానే ఉంటామండి. కానీ మనం ఇంట్లో కూర్చుని డబ్బులు రావాలంటే రావు, కానీ మనం బయటికి వెళ్ళి సంపాదిస్తే ఆర్థికంగా కూడా బాగానే ఉంటామన్నమాట. వచ్చిన డబ్బుల్ని పొదుపుగా పెట్టుకోవడం, అలాగే ఎక్కువగా దేనికి కావాలో దానికి ఖర్చు పెట్టుకోవడం, ఎక్కువగా బయటికి వెళ్ళి తినేయడం, బయటికి వెళ్ళి ఎలా పడితే అలా ఖర్చు పెట్టుకుంటే మనకు డబ్బులు అనేవి ఉండవండి చేతిలో. వచ్చిన డబ్బుల్ని కొంచెం కాస్త కోస్తో దాచిపెట్టుకోవాలి. చేసే ఖర్చులోనే మనం 10 రూపాయలు ఉంటే అందులో 2 రూపాయలు దాచుకుని 8 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా పర్వాలేదు, కానీ అంతో ఇంతో దాచుకోవడం అనేది ఉండాలండి ఎవరికైనా. అప్పుడే మన చేతిలో ఆర్థికంగా కూడా మనం బాగుంటాం. దాచిన డబ్బుల్ని ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా మంచిది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటి అనే దాని గురించి కూడా మీరు యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ చాలా జనం చెప్తూ ఉంటారండి. ఒకవేళ మీరు చదువుకున్న వాళ్ళు, ఎక్కువగా చదువుకున్న వాళ్ళు అయితే మనకి ఎస్ఐపీలు అవి ఇవి చాలా ఉంటాయి కదా, ఎక్కడో చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆర్థికంగా కూడా బాగానే ఉంటాం. సో మనీ ప్లాంట్ పెంచుకుంటే డబ్బులు వచ్చేస్తాయి అనుకోవడం అనేది చాలా అబద్ధం అనమాట. మనీ ప్లాంట్ మనకి ఏదైనా వాస్తుపరంగా ఇంట్లో పెట్టుకుంటే మంచిదంటే అది కొన్ని నమ్మవచ్చు, కానీ పెట్టుకుంటే మనీ ప్లాంట్ని పెంచుకుంటే డబ్బులు వస్తాయి అనేది నేనైతే నమ్మను అనమాట. మరి మీరు ఎంతమంది దీన్ని నమ్ముతారు, ఎంతమంది నమ్మరు అనే దాన్ని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియోని తీయడానికి కారణం ఏంటి అంటే, చాలా జనం నేను ఈ మధ్య యూట్యూబ్లో చూస్తానండి. నేను ఎక్కువగా ఫ్రీగా ఉన్నప్పుడు చూసేదే యూట్యూబ్ అనమాట. యూట్యూబ్లో చూసినప్పుడల్లా మనీ ప్లాంట్ మొక్కని పెంచుకుంటే డబ్బులు వచ్చేస్తాయి, మనీ ప్లాంట్ని ఇక్కడ పెడితే మంచిది, అక్కడ పెడితే మంచిది, ఇది ఈ విధంగా పెంచితే డబ్బులే డబ్బులు, అది ఇది అని చాలామంది పెట్టేస్తూ ఉంటారు తమ్నైల్ పెట్టేసి. సో తమ్నైల్ చూడగానే మనం వీడియో ఓపెన్ చేసేసి చూసేస్తూ ఉంటాం అనమాట. సో అలాంటివి చాలా వస్తూ ఉంటాయండి. అలాంటివి ఏవి నమ్మకండి. మన మనసు ఖచ్చితంగా బాగుండాలి అంతే. మన మనసు బాగుండి మనం మనస్ఫూర్తిగా ఈ మొక్కల్ని పెంచుకుంటే మనకు ఒక ఆనందం ఉంటుందండి.
అదే అందంగా ఆనందంగా ఇంటిని అలంకరించుకుంటే అవే మనకి చాలా సంతోషాన్ని ఇస్తాయి అన్నమాట. మనకి డబ్బు ఉంటే సంతోషంగా ఉంటాం, లేకపోతే లేదనేది ఏమి ఉండదండి. కావాల్సినంత డబ్బు ఉంటే సరిపోతుంది. దానికి మనం సంపాదిస్తేనే డబ్బులు వస్తాయి అన్నమాట. లేకపోతే ఏంటి అంటే ఇలాంటివన్నీ కాకుండా మనీ ప్లాంట్ పెట్టుకుంటే డబ్బులు వచ్చేస్తాయి అవి ఇవి అని చాలా యూట్యూబ్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటారండి. ఏదైనా వీడియో పెట్టినప్పుడు కొంచెం నమ్మేటట్టుగా వీడియో పెట్టాలండి, ఎవరైనా అంతే. నేను ఏదైతే వీడియో పెడతానో అది జెన్యున్గా పెడతానని అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? నాకు కామెంట్ చేయండి. Keep watching.